రాయలసీమను రతనాల సీమగా మారుస్తానని, సీమలోని ప్రతి ఎకరాకు నీళ్లివ్వడమే తన లక్ష్యమని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం మల్యాల హంద్రీనీవా సుజల స్రవంతి పంపింగ్ స్టేషన్ నుంచి నీటిని విడుదల చేసి జలహారతి ఇచ్చారు.
అనంతరం అల్లూరులో బహిరంగ సభలో మాట్లాడారు. రాయలసీమ చరిత్రలో నేడు ఒక శుభదినం. సీమను మార్చేది నీళ్లే. నేను ఇక్కడే పుట్టి పెరిగా. కరువు కష్టాలు నాకు తెలుసు. అందుకే హంద్రీనీవా పనులను వంద రోజుల్లోనే పూర్తి చేసి చూపించాం. కాల్వలో ఇకపై మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల నీరు ప్రవహిస్తుందన్నారు. నంద్యాల జిల్లా మాల్యాల నుంచి చిత్తూరు వరకు నీళ్లందుతాయి. మిగిలిన పనులు కూడా పూర్తి చేస్తాం. వంద రోజుల్లో కాల్వ సామర్థ్యాన్ని రెట్టింపు చేయటం సాధ్యం కాదన్నారు. చేసి తీరని తీరాలని చెప్పి పూర్తి చేయించి రికార్డు సృష్టించాం. ఫలితంగా నలభై టీఎంసీలను రాయలసీమకు పంపేందుకు అవకాశం కలిగిందన్నారు. ప్రజాప్రతినిధులు, అధికారుల చిత్తశుద్ధికి అభినందనలు అని ప్రశంసించారు. రాయలసీమ డిక్లరేషన్ అమలు చేస్తాం. రాయలసీమ అభివృద్ధికి నారా లోకేష్ ప్రత్యేక డిక్లరేషన్ ప్రకటించారని, వాటన్నింటినీ అమలు చేస్తామని చంద్రబాబు పేర్కొన్నారు.
ఈ రాయలసీమ చరిత్ర తిరగ రాయగలుగుతామని ఆలోచించిన ఒకే ఒక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఒకప్పుడు రాయలసీమకు నీళ్లు రావన్నారు, కొంతమంది రాజకీయాలు చేశారు. ఇప్పుడే కేశవ్ గారు చెప్పినట్టు ఇక్కడ పెత్తందారులు ఉన్నారు, అందరూ పేదరికంలో ఉండాలి, కొంతమంది మాత్రం పెత్తనం చేయాలి. కానీ ఈ రాయలసీమను బాగు చేయాలని ఎప్పుడూ ఆలోచించలేదు. ఆ రోజు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు హంద్రీ నీవా, గాలేరు నగరి, తెలుగు గంగా ఇలాంటి ప్రధానమైన ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టిన ఒక ఉన్నతమైన నాయకుడు ఎన్టీఆర్ అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఆ రోజు ఇందిరాగాంధీ గారు Maharashtra C M, Karnataka C M, Tamil Nadu C M అయినటువంటి ఎంజీఆర్ సమక్షంలో తమ చెన్నైకి నీళ్లు ఇవ్వాలంటే కాదు, నా రాయలసీమకు నీళ్లిచ్చిన తర్వాత చెన్నైకి నీళ్లు ఇస్తానని చెప్పిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అక్కడ నుంచి ప్రారంభమైంది. నేనే పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఉరవకొండలో హంద్రీ నీవాకి ప్రారంభం చేశాను, శ్రీకారం చుట్టాను. ఇది మామూలు ప్రాజెక్టు కాదు. అందరూ అనుకున్నారు ఇది అసాధ్యం. ఐదు వందల యాభై నాలుగు కిలోమీటర్లు ఇక్కడ బయలుదేరి నేరుగా చిత్తూరుకి వెళ్తుంది, ఇంకో పక్క కుప్పానికి వెళ్తుంది. ఇంత దూరం ఉండే ప్రాజెక్ట్ ఎక్కడా లేదు. కానీ ఈరోజు మీరు చూస్తే నేను ముఖ్యమంత్రి అవుతానే కాలువలు వెడల్పు చేయకపోతే చివరి భూములకు నీళ్లు పోవనే ఉద్దేశంతో మూడు వేల ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి వంద రోజుల్లో పనులు పూర్తి చేసి ఈరోజు పంపులు ఆన్ చేశాను. పది పదహైదు రోజుల్లో చివరి వరకు నీళ్లిచ్చి అన్ని చెరువులు నింపే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా.